హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈరోజు మన వీడియోలో మనకు పనికిరాని వస్తువును ఎలా యూస్ చేసుకోవాలో, అలాగే మన పనులను సింపుల్గా చేసుకొని మన పనిని టైంని ఎలా సెట్ చేసుకోవాలో మంచి బ్యూటిఫుల్ టిప్స్తో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. వీడియోని ఎండింగ్ వరకు చూడండి, చాలా యూస్ఫుల్గా ఉంటాయండి. ఫస్ట్ టిప్ వచ్చేసి మనం డైలీ ఆనియన్ను కర్రీస్లో యూస్ చేస్తూ ఉంటాం కదండి, కానీ ఈరోజు కర్రీస్లో కాకుండా వేరే విధంగా ఒక మంచి చిట్కాని తెలుసుకుందామండి. ఇలా ఒక ఆనియన్ను తీసుకొని చిన్న చిన్న స్లైసెస్లా కట్ చేసుకోవాలి. ఈ చిట్కా మనకు చాలా వరకు వర్క్ అవుతుంది. ఇలా కట్ చేసిన తర్వాత ఒక ప్లేట్లో ఆనియన్ తీసేసుకొని కొంచెం సర్ఫ్ను వేసుకోవాలి, లేకపోతే కొంచెం డెటాల్ను వేసేసుకొని అయినా మనం చేత్తో ఇలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం దీన్ని ఎలా యూస్ చేయాలంటే సింకుల్లో అలాగే ఇంట్లో మూలల్లో ఉంచుకోవాలి. ఎందుకంటే మనము నైట్కి గిన్నెలు కడిగిన తర్వాత సింకులో నుంచి మనకు నైట్ టైంలో లైట్ ఆఫ్ చేసిన తర్వాత బొద్దింకలు అనేవి వచ్చేసి మనకు ప్లాట్ఫామ్ పైన, అలాగే కిచెన్ కౌంటర్ పైన, స్టవ్ పైన, అలాగే ఫుడ్ ఐటెం పైన మూతి పెట్టేస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మనకు సింకులోంచి బొద్దింకలు కానివ్వండి, అలాగే మనకు మూలల్లో ఎక్కడి నుంచి అయితే బొద్దింకలు కానివ్వండి, బల్లులు కానివ్వండి వస్తున్నాయో అక్కడ మనం మూలల్లో ఇలా మనం వేస్తే కనుక మనకు అస్సలు సింకులోంచి బొద్దింకలు కానివ్వండి, చిన్న చిన్న పురుగులు, అలాగే మనకు బల్లులు కూడా అస్సలు రాకుండా ఉంటాయండి. ఇక నెక్స్ట్ సెకండ్ టిప్ వచ్చేసి మనం ప్యాంట్ వేసుకున్నప్పుడు ప్యాంట్కి అయితే పాకెట్ ఉంటుంది. అలాంటప్పుడు మనం డబ్బులు ఇలా ప్యాంట్ ప్యాకెట్లో ఉంచుతూ ఉంటాము. కానీ శారీ కట్టుకున్నప్పుడు మనకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే శారీకి ఎటువంటి ప్యాకెట్ అనేది ఉండదు కదండి. అలాంటప్పుడు మనం హ్యాండ్ బ్యాగ్లో డబ్బులు కానీ లేకపోతే గోల్డ్ ఐటమ్స్ హారాలు కానీ ఉంచితే కనుక మనకు భయంగా ఉంటుంది, ఎవరైనా దొంగలు ఇలా తీసుకెళ్తారేమో అని చాలా జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. ముఖ్యంగా మనము బస్సులో కానీ ట్రైన్లో కానీ ట్రావెల్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. హ్యాండ్ బ్యాగ్లో మనం డబ్బులు ఇలా తీసుకెళ్తే కనుక. అలాంటప్పుడు మనము శారీ కట్టుకున్నప్పుడు ట్రావెలింగ్ చేసేటప్పుడు ఇలా అందరికీ జ్యువెలరీ పర్స్ అయితే ఉంటుంది కదండి, దీనికి చైన్ అనేది ఉంటుంది కాబట్టి ఇలా చిన్న పర్స్ కానీ లేకపోతే పెద్ద పర్స్ కానీ తీసేసుకొని ఏదైనా ఒక సేఫ్టీ పిన్ తీసుకోవాలి. ఇలా మనము ఇక్కడ 3-4 సేఫ్టీ పిన్ తీసేసుకొని మనం సీక్రెట్ ప్లేస్ ఉంటుంది కదండి, ఇలా పెట్టికోట్ లోపల ఇలా మనము పర్స్ని పెట్టికోట్ లోపల ఫిక్స్ చేసేసుకోవాలి. మీరు సేఫ్టీ పిన్ బదులు ఇక్కడ కుట్టు అయినా వేసుకోవచ్చండి, ఎటువంటి భయం అనేది ఉండదండి. ఇలా సేఫ్టీ పిన్ సెట్ చేసిన తర్వాత ఇందులో మనము గోల్డ్ ఐటమ్స్ కానీ లేకపోతే కమ్మలు లేకపోతే డబ్బులు ఉంచుకొని మనం చైన్ వేసేస్తే కనుక మనం అస్సలు దొంగల గురించి భయపడాల్సిన అవసరం కూడా ఉండదండి. చూసారు కదండి, మనకు పైన కూడా అస్సలు కనిపించకుండా ఉంటుంది. అసలు మనం లోపల ఏం పెట్టామన్నది కూడా ట్రావెల్ చేసేటప్పుడు ఒక్కసారి ట్రై చేసి చూడండి. మనము దొంగల గురించి భయపడాల్సిన అవసరం కూడా ఉండదు. మనం ఈజీగా చక్కగా ఎంజాయ్గా జర్నీ చేసేసుకోవచ్చండి. అనిపిస్తే ట్రావెలింగ్ చేసేటప్పుడు ఈ టిప్ని ట్రై చేసి చూడండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. ఇక నెక్స్ట్ థర్డ్ టిప్ వచ్చేసి ముందుగా ఇలా కొంచెం కాటన్ను తీసేసుకొని కాటన్ను ఇలా వెడల్పుగా చేసేసుకోవాలి. ఇక్కడ నేను విక్స్ని యూస్ చేస్తున్నాను.
మీరు విక్స్కి బదులుగా వ్యాజ్లైన్ కానీ జెండు బామ్ కానీ మీకు ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే అది యూస్ చేసుకోవచ్చండి. ఇలా నేను కొంచెం విక్స్ని తీసేసుకొని కాటన్లోనైతే ఉంచేసాను. తర్వాత కాటన్ పూర్తిగా మనము ఇలా క్లోజ్ చేసేసుకోవాలి. అంటే మనం పువ్వొత్తి ఎలా చేస్తామో అలా పూర్తిగా రౌండ్గా చుట్టేసుకోవాలండి. కాటన్ పోట్లీ అనేది మనకు చాలా హాయిగా రిలీఫ్గా ఉంటుందండి. తర్వాత పైనుండి కొంచెం ఆయిల్ను అప్లై చేసేసుకోవాలి. మనం ఇక్కడ కోకోనట్ ఆయిల్ను తీసేసుకొని ఇలా కొంచెం తడిగా చేసుకోవాలి. అంటే ఎక్కువగా ఆయిల్ను అప్లై చేయకూడదు, కేవలం ఇలా మనం కొంచెం తడిగా చేస్తే సరిపోతుందండి. ఇలా తడిగా చేసిన తర్వాత క్యాండిల్ని వెలిగించి ఇలా కొంచెం వేడి చేసేసుకోవాలి. మనం గ్యాస్ పైన కూడా వేడి చేసేసుకోవచ్చు, కానీ మనకు ఎక్కువ వేడి అనేది చేయకూడదు. కేవలం మనం నార్మల్గా చేత్తో పట్టుకున్నంత వేడిగా ఉంటే సరిపోతుంది. అంటే గోరువెచ్చగా ఉండేలా చూసుకోవాలి. ఇందులో వేసిన విక్స్ కూడా మనకు వేడిగా అవుతుంది. ఎప్పుడైనా చూడండి, ఇంట్లో ఉన్న పిల్లలు కానీ పెద్దలు కానీ ఒక్కోసారి చెవినొప్పి అనేది వచ్చేస్తూ ఉంటుంది, అలాగే వాపు కూడా వచ్చేస్తుంది. అలాంటప్పుడు నొప్పి మనకు తొందరగా తగ్గాలి అన్నప్పుడు కాటన్ పోట్లీని చెవి లోపల ఇలా ఉంచుకోవాలి. ఇలా ఉంచడం వలన ఏంటంటే కాటన్లో విక్స్ ఉంచడం వలన కాటన్ విక్స్ అనేది వేడిగా ఉంటుంది కాబట్టి చెవి నొప్పి అనేది మనకు తొందరగా తగ్గుతుంది. ఇలా మనం ఒక గంట ఉంచి చూడండి, చెవి నొప్పి ఎంత ఉన్నా కూడా మనకు పూర్తిగా తగ్గిపోతుందండి. ఒకవేళ నైట్కి మనకు చెవి నొప్పి వస్తే కనుక మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళలేం కదండి. అలాంటప్పుడు నొప్పి తగ్గాలి అంటే ఈ టిప్ని ట్రై చేసి చూడండి, మనకు 100% వర్క్ అవుతుందండి. యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. మీరు ఒక్క లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి వీడియో సజెస్ట్ అవ్వడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ ఫోర్త్ టిప్ వచ్చేసి గ్యాస్ స్టవ్ బర్నర్స్. ఏంటంటే మనం డైలీ వంట చేస్తూ ఉంటాం కదండి, కానీ ఒక్కోసారి మనకు బర్నర్ అనేది చక్కగా మంట అనేది వెలగకుండా ఉంటుంది. అలాంటప్పుడు బర్నర్ హోల్లో నుంచి మంట రాకుండా కనుక మనకు గ్యాస్ అనేది వేస్ట్ అవుతుంది. అలాగే మనకు వంట కూడా లేటుగా అవుతుంది. మనకు సిలిండర్ 2 నెలలు వచ్చేది ఒక నెలకే అయిపోతుంది. అందుకోసం మనం అప్పుడప్పుడు బర్నర్ని క్లీన్ చేసుకోవడం కూడా చాలా అవసరము. కనీసం నెలకోసారైనా క్లీన్ చేసినా సరిపోతుందండి. ఎప్పుడైనా బర్నర్ హోల్స్ బ్లాక్ అయిపోతే కనుక, మంట సరిగ్గా రాకుంటే ఉంటే కనుక ఈ టిప్ని ట్రై చేసి చూడండి. ముందుగా బర్నర్ని తీసేసుకొని ఒక బౌల్లో వాటర్ని తీసుకోవాలి. వాటర్లో బర్నర్ను ఉంచుకొని 2 స్పూన్ల వరకు ఉప్పును వేసుకోవాలి. తర్వాత కొంచెం హార్పిక్ని వేసేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ వరకు వాషింగ్ పౌడర్ని వేసుకోవాలి, అంటే సర్ఫ్ను వేయాలి. ఇలా సర్ఫ్ వేయగానే మనకు రియాక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇలా మనం మిక్స్ చేసేసి ఒక 15 నిమిషాలు ఇలానే వదిలేసేయాలి. ఒక 15 నిమిషాల తర్వాత చూస్తే కనుక మనకు పాతగైన బ్రష్ అయితే తీసేసుకొని చక్కగా క్లీన్ చేసుకోవాలండి. మనం అప్పుడప్పుడు క్లీన్ చేయటం వల్ల మనకు గ్యాస్ అనేది ఆదా అవుతుంది. అలాగే మనకు మంట కూడా పెద్దగా వస్తుంది. అలాగే మనకు వంట కూడా తొందరగా అయిపోతుంది. గ్యాస్ బర్నర్ మంట సరిగ్గా రావడం లేదని మనం బయట మార్కెట్కి వెళ్ళి రిపేరింగ్ వాళ్ళకి ఇచ్చి మనము రిపేర్ చేయించుకుంటూ ఉంటాము.
అలాంటప్పుడు మనకు టైం వేస్ట్ అవుతుంది, అలాగే డబ్బులు కూడా ఖర్చు అవుతాయి. అలా కాకుండా మనమే ఇంట్లోనే ఇలా కొంచెం బ్రష్తో క్లీన్ చేస్తే కనుక బర్నర్ హోల్లో బ్లాక్ అయినవి ఉన్నా కూడా పూర్తిగా ఓపెన్ అయిపోతుందండి. మనకు టైం కూడా ఎక్కువ పట్టదు. బ్రష్ని యూస్ చేయడం వలన హోల్స్లో ఉన్న ఫుడ్ పార్టికల్స్ ఏది ఉన్నా కూడా క్లీన్ అయిపోతుందండి. చూసారు కదండి ఎంత నల్లగా మురికి అనేది వచ్చేసిందో. ఇలా నెలకోసారి క్లీన్ చేస్తే కనుక మనకు గ్యాస్ స్టవ్ ఎప్పుడు కూడా మంట అనేది కొన్నప్పుడు ఎలా వస్తుందో సేమ్ అలానే పెద్దగా వస్తుందండి. తర్వాత మనం మామూలుగా వాటర్తో వాష్ చేసిన తర్వాత బర్నర్ని ఇలా ఏదైనా డ్రై క్లాత్తో మనము చక్కగా తుడిచేసుకోవాలి. తుడుచుకున్న తర్వాత ఇంకేదైనా చిన్న చిన్న ఫుడ్ పార్టికల్స్ ఉన్నట్టు అనిపిస్తే కనుక ఇలా మనం సేఫ్టీ పిన్తో కొంచెం ఇలా కుచ్చితే కనుక లోన ఉన్న ఏదైనా ఫుడ్ ఐటమ్ ఉన్నా కూడా పూర్తిగా పోతుందండి. చూసారు కదండి, మనకి ఇలా చక్కగా బర్నర్ని క్లీన్ చేసిన తర్వాత మనకు ఎంత చక్కగా నీట్గా కనిపిస్తున్నాయో, మనకు మంట అనేది కూడా పెద్దగా వస్తుంది. చాలామంది ఏంటంటే బర్నర్ చిన్నగా వస్తుంది మంట అని చెప్పేసి రిపేరింగ్ వాళ్ళకి ఇచ్చి చేయించుకుంటూ ఉంటారు. అలా కాకుండా ఈ టిప్ని ట్రై చేసి చూడండి, మనకు మంట కూడా పెద్దగా వస్తుంది. అలాగే మనకు బర్నర్ కూడా చక్కగా క్లీన్గా అయిపోతాయండి. మనకి గ్యాస్ అనేది వేస్ట్ కాకుండా మనకు ఎక్కువ రోజులు మన్నిక వస్తుంది. ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. ఇటువంటి బ్యూటిఫుల్ కిచెన్ టిప్స్ని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో యాక్టివ్ చేస్తే నేను డైలీ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తాయండి. ఈ టిప్లో ఏ టిప్ అయితే బాగా నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మళ్ళీ ఇటువంటి బ్యూటిఫుల్ కిచెన్ టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు సెలవు. Thank you for watching.